Hi అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం. ఈరోజు మజ్జిగ మనం పాల ప్యాకెట్ల మీద పాలు కాసుకుని కూడా వెన్న చేసుకోవచ్చు. ఈ పాల ప్యాకెట్ల మీద పాలతో ఎన్న ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వెన్న చేసుకుని మజ్జిగ తిప్పుకున్నాం. ఇదిగో ఇదండి పెరుగు మీద మేగడి. ఇదిగో మనం ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు పెరుగు మీద తీసి ఇలా ఉంటుంది. ఇదిగో ఇది పాల మీద మేగడండి. ఇది పాల మీద కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు పైన చక్కగా పాల మీద అట్టలాగా గట్టిద్ది. ఆ మేగడంతా తీసి ఒక గిన్నెలో వేసుకుని 4-5 రోజులకు ఒకసారి ఈ మేగడ మళ్ళీ వేడి చేసి కొంచెం పెరిగేసి తోడేస్తే మళ్ళీ 4-5 గంటల ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా గట్టిపడిపోద్ది. ఇప్పుడు దీన్ని ఇదేమో పాల మీద మేగడి, ఇదేమో పెరుగు మీద మేగడి. ఈ రెండు ఇవాళ మేము మజ్జిగ చేసుకుందాము. ఈజీగా కవంతో చేసుకోవచ్చు, మిక్సీ చేసుకోవచ్చు, అది చూపిస్తాను. ఇదిగో మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసండి. ముందర ఇట్ట ఒట్టి మేగడ తిప్పుకుంటే తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటే తొందరగా పడిద్ది. ఇదిగోండి కొంచెం వాటర్ పోసుకుని కొంచెమే వేసుకోవాలి. చలికాలంలో అయితే గోరెచ్చని నీళ్ళు పోసుకోండి, మామూలుగా అయితేనేమో మంచినీళ్ళు పోసుకోండి. ఇదిగో ఇట్లా తిప్పుకుంటే తొందరగా ఎన్నపోస పడిద్దండి. ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం వాటర్ వేసి, ఇదిగోండి మీ దగ్గర ఇలా కవం లేదనుకోండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. ఇదిగోండి ఒక్క నిమిషం తిప్పుకుంటే మనకు మిక్సీలో కూడా ఇట్లా ఈజీగా ఎన్నపోసబడిపోద్ది. దీన్ని 4 సార్లు కడుక్కుని నెయ్యి కరగబెట్టుకుందాము. చూడండి, 5 నిమిషాల్లో ఎన్నపోస తీసుకోవటం అయిపోయిందండి. మనం మేగడ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ఒక్క నిమిషం ఆగి కొంచెం వాటర్ వేసి తిప్పుకుంటే కవంతో కూడా ఈజీగా తిప్పుకోవచ్చు. అసలు చూడండి ఎంత 5 నిమిషాలు కూడా పట్టలేదు. ఇది ఇప్పుడు 4 సార్లు కడిగి మజ్జిగ తీసేసి నెయ్యి కరగబెట్టుకుందాము. ఇదిగోండి ఎన్నపోస చూడండి ఎంత ఈజీగా ఎట్టొచ్చిందో. ఇప్పుడు ఈ మజ్జిగన్ని వంచేసి 2 సార్లు వాటర్ పెట్టి కడుక్కుందాము. మనం ఏ గిన్నెలో కరగేసుకుంటామో ఆ గిన్నెలోనే తిప్పుకుంటే దానిలోనే నెయ్యి కరేసుకోవచ్చు, ఇంక ఇన్ని గిన్నెలు కాకుండా. ఇదిగోండి నెయ్యి కరిగేటప్పుడు మనం ఒక గెరిటేసుకున్నాం అనుకోండి, పొంగు కూడా రాదు. సివిలో పెట్టుకుని దగ్గరుండి అప్పుడప్పుడు తిప్పుకుంటా నెయ్యి కరిగేటప్పుడు అండి దగ్గరే ఉండండి. అట్ట తిప్పుకుంటా ఉంటే అడుగు కూడా అంటకుండా ఉంటుంది.
ఇదిగోండి నెయ్యి కరిగిపోయింది. మన ఆయిల్ కలర్లో రాగానే ఇదిగోండి మెంతులు 4 గింజలు మెంతులు వేసుకుంటే మంచి వాసన వస్తుందండి. మనకు మేగడ వాసన వచ్చిన ఆ స్మెల్ అంతా కూడా పోద్ది. ఇగో దించబోయేప్పుడు 4 రెబ్బ. ఇదిగోండి నెయ్యి కరిగిపోయింది, మన ఆయిల్ కలర్లో వచ్చింది. ఇగో దించబోయేప్పుడండి 4 గింజలు మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. 6 నెలలు ఉండా సంవత్సరం ఉండా నెయ్యి వాసన రాదు, మంచి వాసన వస్తుంటుంది. ఇదిగోండి నెయ్యి వడపోసుకుందాము. ఇట్ట వడపోసుకుంటే ఇట్లా 2 నెలలు బయట ఉండా కూడా స్మెల్ రాదు. చూడండి అసలు ఏమీ రాలేదు. ఇదిగోండి అర కేజీ నెయ్యి వచ్చింది 10 రోజులకి. మీరు కాసుకునే క్వాలిటీని బట్టి మంచిగా మీరు మిక్సీ చేసుకున్నా కవ్వంతో తిప్పుకున్నా ఫ్రిడ్జ్లో మేకడ కనుక నెయ్యి చేసుకుంటే మన ఇంట్లో నెయ్యి కదండి, మంచి స్మెల్ వస్తా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇట్టా ట్రై చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.